మాజీ సీఎం వైసీపీ అధినేత వైఎస్ జగన్కి ఊహించని షాక్ తగిలింది. మాజీ సీఎం జగన్ నివాసం వద్ద భద్రతలో రాష్ట్ర ప్రభుత్వం మార్పులు చేపట్టింది. తాడేపల్లిలోని జగన్ ఇంటి వద్ద హై సెక్యూరిటీ ఏర్పాట్లు తొలగించింది. వైఎస్ జగన్ తన ఇంటికి వెళ్లేదారులు ఏర్పాటు చేసుకున్న hydraulic bollards, tyre killers, check పోస్టులను సైతం చంద్రబాబు నాయుడు ప్రభుత్వం తొలగించింది. కాగా ఇప్పటికే జగన్ నివాసం వద్ద మూసివేసిన రహదారిని ప్రజల రాకపోకల కోసం ప్రభుత్వం తెరిచిన సంగతి తెలిసింది. తాజాగా హై సెక్యూరిటీ ఏర్పాట్లు కూడా తొలగించింది. ఏపీలో జగన్ అధికారం కోల్పోయిన తర్వాత గడ్డు పరిస్థితి ఎదుర్కొంటున్నారు. వైఎస్ జగన్ను తెలుగుదేశం ప్రభుత్వం ఒక ఆట ఆడుకుంటున్నట్టుగా తెలుస్తోంది. వరుస షాకులిస్తోంది. ఇప్పటికే వైఎస్ జగన్ తాడేపల్లిలోని తన నివాసం వద్ద గతంలో సెక్యూరిటీ నేపథ్యంలో రహదారిని మూసివేసిన సంగతి తెలిసింది. అయితే ఆ రహదారిని చంద్రబాబు నాయుడు ప్రభుత్వం తెరిపించింది. ప్రజల రాకపోకలకు వినియోగించేలా ఆదేశాలిచ్చింది. దీంతో నిత్యం ప్రజల రాకపోకలు కొనసాగిస్తున్నారు. తాజాగా మరో ఊహించని షాక్ ఇచ్చింది చంద్రబాబు నాయుడు ప్రభుత్వం. మాజీ ముఖ్యమంత్రి జగన్ ఇంటి వద్ద ఉన్నటువంటి భద్రత విషయంలో కీలక నిర్ణయం తీసుకుంది. జగన్ ఇంటి వద్ద ఉన్నటువంటి హై సెక్యూరిటీ ఏర్పాట్లు పూర్తిగా తొలగించింది. జగన్ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో భద్రతా చర్యల్లో భాగంగా ఆయన ఇంటికి వెళ్లే మార్గంలో హైడ్రాలిక్ బోలార్డ్స్, టైర్ కిల్లర్స్ ఏర్పాటు చేసిన సంగతి తెలిసింది. అలాగే జగన్మోహన్ రెడ్డి ఇంటికి సమీపంలో పార్క్ విల్లాస్ ద్వారా వెళ్లే మార్గంలో ఉన్నటువంటి చెక్ పోస్టులను కూడా తొలగించింది. ఈ క్రమంలో అధికారులు వైఎస్ జగన్ ఇంటి వద్ద హై సెక్యూరిటీ ఏర్పాట్లు పూర్తిగా తొలగించి వేశారు. అలాగే పార్క్ విలాస్ ద్వారా వెళ్లే మార్గంలో ఉన్నటువంటి చెక్ పోస్టులను సైతం కూడా ఇప్పటికే పూర్తిగా తొలగించారు. వైఎస్ జగన్ అధికారంలో ఉన్న సమయంలో సెక్యూరిటీ కోసం దాదాపుగా 1000 మంది సెక్యూరిటీ సిబ్బందిని ఏర్పాటు చేసుకున్నారని ప్రచారం జరిగింది. తాడేపల్లిలో ఉన్నటువంటి జగన్ ఇంటి చుట్టూ దాదాపు 300 మంది పోలీసులు సెక్యూరిటీగా ఉండేవాళ్లని అప్పట్లో ప్రచారం జరిగింది. అయితే వైసీపీ అధికారం కోల్పోవడంతో సెక్యూరిటీ సంఖ్యను సైతం చంద్రబాబు ప్రభుత్వం తొలగించింది. అంతేకాదు, నిబంధనలకు విరుద్ధంగా నిర్మిస్తున్నారని ఆరోపణలు ఉన్నటువంటి తాడేపల్లిలోని వైసీపీ కార్యాలయాన్ని క్షణాల్లో ధ్వంసం చేశారు. సో ఈ పరిణామాలన్నీ చూస్తుంటే రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం జగన్ విషయంలోనూ వైసీపీ పార్టీ పట్ల ఎలా వ్యవహరిస్తుందనేది ఉత్కంఠగా మారింది.